Egg salad Sandwich ఇట్లా తయారు చేసుకోవాలి.
Egg salad sandwich.
ముందు గుడ్లు ఉడకబెట్టుకొని ఇలా స్మాష్ చేసుకొని ఇట్లా కొంచెం సాల్టు, మిరియాల పొడి, స్పూన్ మేనేజ్
ఇంకొంచెం వేసు.
తర్వాత అట్లా మేనేజ్ చేయాలి. మస్టర్డ్,
ఇది డిజాన్ మస్టర్డ్. ఇది
Dijon mustard. Dijon mustard కొంచెం వేసుకోవాలి. తర్వాత కొంచెము Caesar salad dressing వేసి ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని బాగా కలిసేటట్టుగా కలిపేసుకొని
కొంచెం డ్రెస్సింగ్, Caesar salad dressing. కావాలంటే ఉల్లిపాయలు, డిల్ పికిల్స్ ముక్కలు అవి కూడా వేసుకోవచ్చు.
ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇట్లా బ్రెడ్ మీద పెట్టేసుకొని, బ్రెడ్ ఏమి టోస్ట్ చేయక్కర్లేదు, ఇలా పెట్టేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకుని.